హైదరాబాద్ చుట్టూ ఉన్న దాదాపు 27 మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో విలీనం చేయాలని వార్తలు వస్తున్నాయని, ఎలాంటి సౌకర్యాలు లేని దుస్థితిలో ఉన్న ఈ తరుణంలో విలీనం అవసరమా అనే విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలించాలని కిస్మత్పూర్ చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత మన్నె మోహన్ ముదిరాజ్ కోరారు. ఈ మేరకు ఆయన నేడిక్కడ ప్రత్యేక ప్రకటన విడుదల చేశారు. ఎలాంటి సరైన సౌకర్యాలు లేని దుస్థితి ఇప్పటికీ మున్సిపాలిటీలో ఉందని మన్నె మోహన్ ముదిరాజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తెచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో కార్పొరేషన్లో విలీనం చేయడం ద్వారా పనులు పెంచితే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని చెప్పారు. కొద్ది రోజుల్లో స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్న తరుణంలో ఇలాంటి ప్రయోగాలు అవసరమా అంటూ ఆయన సూటిగా ప్రశ్నించారు. పేదలకు రేషన్ కార్డులు కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఇతరత్ర చాలా సౌకర్యాలు కల్పించాల్సిందని ఆయన గుర్తు చేశారు.
మన బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మరియు మన రాజేంద్ర నియోజకవర్గంలో మరియు మన తెలంగాణలో ఔటర్ రింగ్ రోడ్ లోపల మన ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వము మరి మన 27 మున్సిపాలిటీలను మరి జిహెచ్ఎంసీలో కలుపుతున్నారని చెప్పేసి స్టేట్మెంట్ మన న్యూస్లో వచ్చింది. మరి మన జిహెచ్ఎంసీలో కలపడానికి మరి మన ఇక్కడ మన ఈ 27 కార్పొరేషన్ పరిధులలో మరి అక్కడ మోరీలు సరిగా ఉండయి, డ్రైనేజ్ సరిగా ఉండదు, రోడ్లు సరిగా ఉండయి, మనకి మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంటుంది. మరి హైదరాబాద్లో ఉన్న ట్యాక్సు మరి 27 మున్సిపాలిటీలకు ట్యాక్సు వేస్తే మరి మన కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఇలా ప్రజలని ఎందుకు ఇట్లా మోసపూరితం చేస్తున్నారో మరి అర్థం కావట్లేదు. మరి ఈ 27 మున్సిపాలిటీల కార్పొరేటర్లు మరి మరి వీళ్ళు మరి దాన్ని ఎందుకు తీర్మానించారో తెలియదు. మరి మనకు ఆమ్దాని ఎంతున్నది, మనకు ట్యాక్సులు ఎంత అవుతున్నాయి, ప్రతి ఒక్క ఇంటికి ఒక ప్రతి దానికి ట్యాక్సు జిహెచ్ఎంసి హైదరాబాద్ దానికి మన దానికి తేడా ఉంటుంది. మరి మన దగ్గర ఏ సౌకర్యం సరిగా ఉండదు, కరెంటు సరిగా ఉండదు, నల్ల వాటర్ సరిగా రావు, ఏవి రావు. ఇప్పుడు ఇవన్నీ చేసి మరి ట్యాక్స్ రూపంగా ప్రజలని మోసం చేయడము మనము అన్యాయము. మన కాంగ్రెస్ ప్రభుత్వము నిన్న మొన్న మరి ఈ 5 కోట్ల కుంభకోణం చేయడం జరిగింది. మరి ఈ ల్యాండ్ది మరి గవర్నమెంట్ ల్యాండ్లు మరి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న ఈ 9,200 92 ఎకరాల ల్యాండ్స్ని మరి పేద ప్రజలకు ఓట్లు వేయించుకొని మరి వాళ్ళకు ఒక గజం జాగా మరి 2006లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలా ఇచ్చారో పట్టాలు, మరి వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళకు ఫలితం కూడా లేకుండా వాళ్ళకు మరి రేషన్ కార్డులు లేవు, మరి భర్త చనిపోయిన వాళ్ళకి పింఛన్లు లేవు. 4000 రూపాయలు ఇస్తున్నప్పుడు ఆ పింఛన్లు కూడా ఇప్పటి వరకు కూడా లేవు. అదే 2000 ఇస్తున్నారు, మరి కొత్త పింఛన్లు ఇప్పటి వరకు లేవు. మరి ఆ ల్యాండ్స్ మరి ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నో ఎకరాలు, వందల ఎకరాలు, వేల ఎకరాలు అమ్మింది. మరి ఆ టీఆర్ఎస్ లాగానే మన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు కూడా అలానే చేయడం జరుగుతున్నది. దయచేసి మరి ఎందుకు రేపు సర్పంచులు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు రేపు మీరు ఇలా భూములు అమ్ముకొని మరి ప్రజలకు, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఏమనంటే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి 5 లక్షలు ఇస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుడు అన్యాయం అది. దయచేసి ఎందుకంటే పేద ప్రజలకు ఈ ప్రతి గ్రామంలో 500 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వము మనకు ఎప్పటికీ వెన్నలా ఉంటారు. దయచేసి ఎందుకంటే రేపు సర్పంచులకు చాలా మైనస్ అవుతుంది, ఎంపీటీసీలకు, కార్పొరేటర్లకు మైనస్ అవుతుంది. ఎందుకంటే రేపు ఆడపిల్ల పెళ్ళి అయితే తులం బంగారం ఇస్తామన్నారు, మరి 2500 మహిళలకు ఇస్తున్నారు. ఇవన్నీ లేవు, ఇంకా ఎన్నో ఉన్నాయి మన హామీలు. మరి మా హామీలన్నీ అన్నీ కొట్టేసి మరి దాని పేరే తీస్తలేడు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. మరి మేము కాంగ్రెస్ పార్టీ, మేము కూడా మేము 20-25 ఏళ్ళ సాది మేము పార్టీలో ఉండి మాకు ఓటు వచ్చినప్పుడు సాది మేము కాంగ్రెస్లో ఉంటాము. దయచేసి ఎందుకంటే ఇక్కడ మన ఎక్కడ ఈ 27 మున్సిపాలిటీల కాంగ్రెస్ మన కార్పొరేషన్ పరిధిలో ఉన్న కార్పొరేటర్లు దయచేసి, ఎందుకంటే ఇప్పుడు మనం మీకు ఓట్లు వేయించిన పేద ప్రజల గురించి ఒక్కరు కూడా అడగట్లేదు. ఎందుకంటే మరి రేపు మీకు మరి మున్సిపల్ ఎలక్షన్లు అయినా, సర్పంచ్ ఎలక్షన్లు అయినా, ఎంపీటీసీ ఎలక్షన్లు అయినా మీకు ఓట్లు ఎలా వేస్తారు ప్రజలు? మరి వాళ్ళకు ఒక మొత్తం భూములన్నీ మొత్తం గవర్నమెంట్లన్నీ అమ్ముకొని పోతుంటే మరి పేదలకు ఏమిస్తారు? ఏమన్నా అంటే వాళ్ళు ఇది చేయడం అది అన్యాయము. దయచేసి చెప్తున్నాం, మన కాంగ్రెస్ పార్టీలో పేదలకు న్యాయం చేయాలి, 60 గజాల స్థలాలు ఇవ్వాలి, పింఛన్లు ఇవ్వాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తేనే మనకు రేపు సర్పంచులకు, కార్పొరేటర్లకు, ఎంపీటీసీలకు ఉంటుంది. రేపు ఎమ్మెల్యేలకు కూడా అవకాశం ఉంటుంది. మన్యమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్ జిహెచ్ఎంసీలా మరి ఇది ఇలా కలిపితే రేపు మన 27 మున్సిపాలిటీల పేద ప్రజలు మొత్తము మైనస్గా ఉంటారు మన కాంగ్రెస్ పార్టీకి. దయచేసి కాంగ్రెస్ పెద్దలు ఆలోచించాలి. మన్యమోన్ ఎక్స్ వార్డు మెంబర్ కిస్మత్పూర్. జై కాంగ్రెస్.